హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలోని బిల్డింగ్ ల్యాండింగ్ మెట్లు కట్టే సరైన పద్ధతి అనమాట. కొత్తగా బిల్డింగ్ వర్క్ నేర్చుకునే వాళ్ళకి 100% ఉపయోగపడే వీడియో అనమాట అండి. మనకు మెట్లు ఏ విధంగా కట్టాలి, కొత్తగా బిల్డింగ్ వర్క్ నేర్చుకునేటప్పుడు మెట్లు ఏ విధంగా కట్టాలి, ఈ ల్యాండింగ్ ఏ విధంగా పోసుకోవాలన్నది నేను ఈ వీడియోలో చెప్తానండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. అదేవిధంగా కొత్తగా ఎవరైనా చూస్తుంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం ఫ్రెండ్స్. కొత్తగా వర్క్ నేర్చుకునే వాళ్ళకి 100% ఉపయోగపడే వీడియో అనమాట ఇది. మీరు కొత్తగా వర్క్ నేర్చుకునే వాళ్ళకి 100% ఉపయోగపడే వీడియో అనమాట అండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. ఇంక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మీరు చూసుకున్నట్లయితే కనుక మెట్లు కట్టేటప్పుడు మనకు కంపల్సరీ కూడా ఎర్ర ఇటుకలతోటే కట్టాలన్నమాట అండి. చాలామంది కాంక్రీట్ మెట్లు అయితే వేస్తారనమాట. ఆ కాంక్రీట్ మెట్లు అంటే కొద్దిగా అనుభవం ఉందనుకోండి వేసుకోవచ్చు, అది గట్టిగానే ఉంటుంది, ఇది గట్టిగానే ఉంటుంది. కానీ కొత్తగా వర్క్ నేర్చుకునే వాళ్ళు ఎప్పుడైనా సరే ముందు ఎర్ర ఇటుకలతో మెట్లు కట్టడమే నేర్చుకోవాలన్నమాట. ఎర్ర ఇటుకతో మెట్లు కట్టడం నేర్చుకున్నారనుకోండి ఆటోమేటిక్గా మీకు అనుభవం అన్నది వస్తుంది. కాబట్టి ఈ ల్యాండింగ్ తోటి కాంక్రీట్ మెట్లు పోస్తాం. కాంక్రీట్ మెట్లు ఒకసారి, ల్యాండింగ్ ఒకసారి పోయండి. ఇప్పుడు మనం ప్లేట్ ఉంది కదా, ల్యాండింగ్ ప్లేటు జారుడు, ఆ జారుడుతో పాటు మనం ల్యాండింగ్ మెట్లు పోయాలి. అంటే దానికి కొద్దిగా అనుభవం ఉండాలన్నమాట. అనుభవం అన్నది స్టార్టింగ్ వర్క్ నేర్చుకునేటప్పుడు కొద్దిగా ఇబ్బంది పడుతుంటారు అనమాట. మెట్లు అనేవి మీకు అసలుకి ఎక్కువ అనమాట అండి. అదే కనుక మీరు వర్క్ నేర్చుకునేటప్పుడు ఈ ఎర్రటికతో మెట్లు ఎక్కించడం నేర్చుకున్నారనుకోండి, ఆటోమేటిక్గా మీకు కాంక్రీట్ మెట్లు ఎక్కించడం కూడా అనుభవం వస్తుంది అనమాట అండి. ఈ ఎర్రటిక మెట్లు ఎక్కించే విధానం ఏంటన్నది నేను చెప్తున్నాను చూడండి. మనకు కంపల్సరీ కూడా మెట్టు సైజు వచ్చేటప్పటికి మనం పాదం వేస్తాం కదా, 10 అంగుళాలు దాటి ఉండాలన్నమాట. ఎప్పుడైనా సరే 10 అంగుళాలు దాటి ఉండాలి. ఎర్ర బ్రిక్స్ తోటే కట్టుకోవాలి మెట్లు. చాలామంది సిమెంట్ ఇటుకతోటి ఈ విధంగా కడుతున్నారు. ఆ విధంగా ఎప్పుడూ కట్టకూడదండి. బ్రిక్స్ మెట్లు అనేవి ఎప్పుడైనా సరే మెట్లు ల్యాండింగ్ మెట్లు వచ్చేటప్పుడు మనం ఎర్ర ఇటుకలతోటే కట్టుకోవాలన్నమాట. ఎర్ర ఇటుకతో కట్టుకుంటేనే మనకి స్టాండర్డ్గా స్ట్రాంగ్గా ఉండడం అయితే జరుగుతుంది అనమాట. ఈ విధంగా మనం పాదం వచ్చేటప్పటికి మనకు 10 అంగుళాలు ఉండాలి. ఎత్తు వచ్చేటప్పటికి మనకు మెట్టు ఎత్తు వచ్చేటప్పటికి 6 అంగుళాలు, 6 లేదా 7 అంగుళాలు ఉండాలి. అంతకుమించి ఎక్కువ ఉండకూడదు అనమాట. మనం పాదం వేసేటప్పుడు కరెక్ట్గా పడాలన్నమాట. ఫ్రీగా మెట్లు ఎక్కేలాగా మనం ప్లాన్ చేసుకోవాలి. చిన్న బిల్డింగ్ అయినా పెద్ద బిల్డింగ్ అయినా సరే కొత్తగా వర్క్ నేర్చుకునేటప్పటికి 100% కూడా మనం చేసే పని మాత్రం కరెక్ట్గా చేయాలన్నమాట అండి. అంటే మనం కరెక్ట్గా వర్క్ అనేది నేర్చుకోవాలి. ఈ మెట్లు ఈ విధంగా ఎక్కాలంటే మీరు ల్యాండింగ్ ఇష్టానుసారంగా వేసేసిన తర్వాత మెట్లు ఎక్కువండి. మనం మెట్లు ల్యాండింగ్ వేయకముందే మనం గోడ ఉంటుంది కదా, గోడకి మనం ఒక నాట్లు పెట్టుకుంటూ వెళ్ళాలి. అంటే మెట్లు ఏ విధంగా వస్తాయి అన్నది ఒక చాపీస్తో గీసుకుంటూ వెళ్ళాలి. ఆ విధంగా గీసుకుని వెళ్ళి అప్పుడు మెట్లు ల్యాండింగ్ అనేది వేసుకోవాలన్నమాట. ఆ టైప్లో మీరు వేస్తేనే మీకు కరెక్ట్గా వర్క్ అనేది వస్తుంది. అంతేగాని మీరు ఎవరో చెప్పారు కదా, మీకు అనుభవం ఉండదు, ఇంకొకరు ఎవరో చెప్తారు, వాళ్ళు చెప్పారు కదా ఇష్టానుసారంగా ల్యాండింగ్ వేస్తారంటే కనుక మెట్లు ఈ విధంగా ఫ్రీగా అయితే ఎక్కువ అనమాట. మెట్లు ఎప్పుడైనా సరే మనం కొత్తగా వర్క్ నేర్చుకునేటప్పుడు మెట్లు ఎక్కించే విధానం అయితే ఇదనమాట అండి. బిల్డింగ్ వర్క్ నేర్చుకునే ప్రతి ఒక్కరికి కూడా 100% ఉపయోగపడాలని నేను వీడియో చేశాను.
ఈ 2024లో మెట్లు కట్టుకునే సరైన పద్ధతి అయితే ఇదనమాట అండి. అదేవిధంగా మీకు పాళ్ళు వచ్చేటప్పటికి మనకి సిమెంటు ఇసుక కలుపుతున్నాం కదా, ఒక బస్తాకు వచ్చేటప్పటికి 12 గమేళాల కన్నా ఎక్కువ వేయకూడదు. ఒక బస్తాకు వచ్చేటప్పటికి మనం చిన్న గమేళతోటి 12 గమేళాలు అనేది వేసుకుని ఈ మెట్లు అనేవి కట్టుకోవాలన్నమాట. మనం ఎప్పుడైనా సరే జిగురుగా మెట్లు అనేవి కట్టుకోవాలి. ఎందుకంటే ఆ మెట్ల మీద ఎక్కే మనం మెట్టు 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 కట్టుకుంటూ వెళ్తాం అనమాట. ముందు ఒక మెట్టు కట్టుకుంటాం, ఆ తర్వాత ఆ మెట్టు మీదకి ఎక్కి పైన ఇంకో మెట్టు అన్నది కడతాం. ఆ మెట్టు కట్టేటప్పుడు మనం పాలు అన్నది జిగురుగా లేదనుకోండి, రేపు అన్న రోజు మనం పైకి ఎక్కేటప్పుడు జారిపోతుంది అనమాట. ఆ విధంగా ఎప్పుడు కూడా మనం మెట్లు అనేవి కట్టకూడదు. మెట్లు కట్టేటప్పుడు ఎప్పుడైనా సరే జిగురు సున్నంతో కట్టుకోవాలి. జిగురు సున్నంతో కట్టుకుని జాయింట్లనే ఎక్కించుకోవాలన్నమాట. చూసారా, ఎక్కడ కూడా మనకు జాయింట్ లేదు. కింద పాలి వరుస వేసాం, తర్వాత పైన సూది వరుస వేసాం. జాయింట్లు అనేవి చూసారా ఎలా ఎక్కినా, ఈ విధంగా జాయింట్లు అనేవి ఎక్కించుకుని మెట్లు అనేవి కట్టుకుని ఒక నాటు పుల్ల అనేది తెలుసుకోవాలి. మీరు ఎంత మెట్టు కడుతున్నారు అన్నది ఒక నాటు పుల్ల అనేది తీసుకుని ఆ నాటు కట్టుకుంటా ఆటోమేటిక్గా మీరు మెట్లు కట్టకముందు ఒకసారి పోల్చాలన్నమాట. అసలు మనకు మెట్లు ఎన్నో వస్తున్నాయి, కింద మెట్టు కట్టకముందే పైనుంచి పోల్చుకుంటూ రావాలి. పైనుంచి అది మెట్లు అన్నీ పోల్చుకుంటూ వచ్చి ఒక ఇనుపలలో ఎత్తు పుల్ల ఒకటి ఇరుసుకోవాలి, అదేవిధంగా బారు పుల్ల ఒకటి ఇరుసుకోవాలి. అంటే పాదం వేసే పుల్ల ఇరాలి, అదేవిధంగా ఎత్తు ఎంత వస్తుందని తెలుసుకుని అసలు ఆ మెట్లు ఎక్కుతున్నాయా లేదన్నది ఒకసారి పోల్చుకుని వచ్చి అప్పుడు మెట్లు కట్టాలి. కింద మీరు మెట్లు కట్టుకుంటూ వెళ్ళిపోతే పైకి వెళ్ళేటప్పుడు మెట్లు ఎక్కువ, అవి కూడా గమనించండి. ఎప్పుడైనా సరే బిల్డింగ్ వర్క్ నేర్చుకునేటప్పుడు పర్ఫెక్ట్గా వర్క్ అన్నది నేర్చుకోండి. బిల్డింగ్ మెట్లు కట్టినా అదేవిధంగా బిల్డింగ్లు ఏ పని చేసినా సరే పర్ఫెక్ట్గా వర్క్ చేశారంటే కనుక దాని తర్వాత ఇంకో పని ఉంటుంది, అది సులువుగా ఉంటుంది అనమాట. అదే కనుక మనం ముందు పని కరెక్ట్గా చేయకుండా మనం తర్వాత పని కరెక్ట్గా చేయాలంటే చేయలేం. బిల్డింగ్ వర్క్ నేర్చుకునే ప్రతి ఒక్కరు కూడా ఈ నియమాలు, ఈ పాఠాలు, ఈ ప్రతిదీ కూడా గమనించండి. గమనించి మీరు వర్క్ అనేది నేర్చుకోండి. చాలామందికి మీ ఇష్టానుసారంగా మెట్లు అనేవి కట్టేస్తారు. ఆ విధంగా మెట్లు కడితే రేపొద్దున ఓనర్స్ ఎక్కినప్పుడల్లా మిమ్మల్ని తిట్టుకుంటుంటారు. బిల్డింగ్కి మెట్లు అనేవి ప్రాణం అనమాట. ఎందుకంటే డైలీ ఆ మెట్ల మీదకి ఎక్కుతూ ఉంటారు కాబట్టి జనాలు ఫ్రీగా ఉన్నాయనుకోండి, మనం అయితే వాళ్ళకి గుర్తుకు రాము. అదే కనుక ఇష్టానుసారంగా మనం మెట్లు కట్టేసాం రోజు గుర్తుకొస్తాం, ఇంత ఎత్తు ఎవరు కట్టేశారమ్మా, ఇంత ఎత్తు ఎవరు కట్టేశారు, ఇంత ఎత్తు కట్టుకుంటారు, ఇంత ఎత్తు కట్టుకుంటారు అంటారు. అందుకే మనం ముందుగా ఏం చేయాలంటే మెట్లు ల్యాండ్కి ముందు ఇంకోటి ఈ విధంగా మెట్లకి ఒక పుల్లన్న తీసుకుని నాట్లు పెట్టుకుంటూ మెట్లు కట్టుకుని వెళ్ళాలి. మెట్లు కట్టేటప్పుడు కూడా మనం కరెక్ట్గా భావించాలి. ఆ ప్లేటు ఈ ప్లేట్ సమానంగా వేసుకోవాలన్నమాట. రెండు ప్లేట్లు ఉంటాయి కదా, రెండు ప్లేట్లు కూడా సమానంగా వేసుకోవాలి. ఒక 6 అడుగులు వచ్చిందనుకోండి, అది 3 అడుగుల ప్లేట్ వేయాలి, ఇది 3 అడుగుల ప్లేట్ వేయాలి. ఏ ప్లేటు కూడా చిన్నది పెద్దది వేయకూడదు. అంటే రెండు మెట్లు కూడా కరెక్ట్గా ఉంటాయి అన్నమాట. ఈ విధంగా బిల్డింగ్ వర్క్ నేర్చుకునే ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా మెట్లు కట్టే సరైన పద్ధతి ఇది అనమాట. ఈ వీడియో ఎలా ఉంది ఏంటన్నది ఒక కామెంట్ పెట్టడం అయితే మర్చిపోకండి. బిల్డింగ్ వర్క్ నేర్చుకునే ప్రతి ఒక్కరు కూడా నేను ఉపయోగపడాలనే, కొత్తగా వర్క్ నేర్చుకునే వాళ్ళకి ఉపయోగపడాలనే నేను ఈ వీడియో చేశాను అనమాట. బిల్డింగ్ వర్క్ నేర్చుకునే ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో ఏ విధంగా ఉపయోగపడుతుంది ఏంటన్నది నాకు ఒక కామెంట్ పెట్టండి. అదేవిధంగా కొత్తగా ఎవరైనా చూస్తుంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం ఫ్రెండ్స్. ఎప్పుడైనా సరే ప్రతి ఒక్కరు కూడా మెట్లు మనం స్టెప్ బై స్టెప్ ఎక్కుతూ ఉంటాం కాబట్టి జిగురు పాలుగా నాకు కట్టుకోండి. మీరు మెటీరియల్ కాంట్రాక్ట్ చేసినా లేబర్ కాంట్రాక్ట్ చేసినా మెట్లన్నీ కూడా ఒక నాటుకైనా ఇలాగ సేమ్ ఒకే నాటుకు వచ్చేలాగా కూడా ప్లాన్ చేసుకుని మెట్లు అనేవి కట్టారంటే కనుక రేపు అన్న రోజున మనకు వర్క్లు అనేవి వస్తాయన్నమాట.
ఏ పని చేసినా సరే బిల్డింగ్ మనం వర్క్ నేర్చుకునేటప్పుడే పర్ఫెక్ట్గా వర్క్ నేర్చుకోవాలి. ఒక రోజు లేట్ అయినా 2 రోజులు లేట్ అయినా సరే పర్ఫెక్ట్గా వర్క్ నేర్చుకున్నారంటే కనుక మన లైఫ్ అనేది చాలా బాగుంటుందండి. 2024లో మెట్లు కట్టే సరైన పద్ధతి ఇదనమాట. ఈ వీడియో ఎలా ఉంది ఏంటన్నది ఒక కామెంట్ పెట్టండి. ఇక్కడితోటి ఈ వీడియో అయిపోయింది ఫ్రెండ్స్. జై హింద్.